హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతాయి, ట్రై చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. వీడియోలోకి వెళ్తే ఒక నాప్థలిన్ బౌల్ తీసుకొని దీన్ని ఈ విధంగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇంట్లో చాలా వరకు బల్లులు ఎక్కువగా ఉంటాయి కదా, బల్లులు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాయి. అయితే బల్లులు కొంతమందికి భయం వేస్తూ ఉంటాయి కదా, అలాంటి బల్లుల్ని మనం ఈజీగా ఇంట్లో నుంచి పంపించేయచ్చు టూ మినిట్స్లో. చక్కగా మీరు కూడా ఇలా ట్రై చేయండి. నాప్థలిన్ బౌల్ తీసుకొని ఇలా చక్కగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకొని స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఈ పొడం మేము ఏదైతే మనం అంతా కూడా పౌడర్ లాగా చేసుకున్నామో అదంతా కూడా చక్కగా ఆ బాటిల్లో వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుంటే చక్కగా మనకి టూ మినిట్స్లో బల్లులు అనేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయండి. బల్లులు అన్ అంటే భయం ఉన్న వాళ్ళు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యారంటే బల్లులు ఇంట్లో నుంచి ఒక్కటి కూడా ఉండదు, మొత్తం అంతా కూడా పోతాయి. చక్కగా ఇది అన్నీ వేసుకున్న తర్వాత గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత క్వాంటిటీ వేసుకొని దీంట్లో కొంచెం డెటాల్ని యాడ్ చేయాలండి. డెటాల్ వల్ల ఈ ఈ నాప్థలిన్ బౌల్ స్మెల్కి అలాగే ఈ డెటాల్ స్మెల్కి దో బల్లులు అనేవి మన ఇంట్లో ఒక్కటి కూడా ఉండదు. ఇలా చక్కగా డెటాల్ కూడా వేసుకొని చక్కగా ఇలా మూత పెట్టేసి స్ప్రే ఒక్కసారి గట్టిగా షేక్ చేసేసుకోవాలి. ఇలా షేక్ చేసేసి చక్కగా మనకి ఎక్కడైతే బల్లులు తిరుగుతున్నాయో ఆ బల్లులు తిరిగే ప్లేస్లో చక్కగా ఇలా స్ప్రే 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 చేశారనుకోండి, శుభ్రంగా టూ మినిట్స్లో మీకు ఇంట్లో నుంచి బల్లులు అనేది అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మనము బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కోసారి ఫేస్కి ఫౌండేషన్ వాడుతుంటాం కదా, ఈ ఫౌండేషన్ అనేది మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసేసుకొని మనం వాడే ఫేస్ పౌడర్ ఉంటుంది కదా, అది ఏ పౌడర్ అయినా సరే కొంచెం వేసుకోవాలి. ఇది వైట్ది కాబట్టి బౌల్ మీకు అంత బాగా కనపడట్లేదు. ఒక స్పూన్ పౌడర్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కాఫీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేసుకున్న తర్వాత చక్కగా కొన్ని వాటర్ వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇదేంటంటే మనము మిక్స్ చేయాలి, బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనకు చూడండి మంచి బ్రౌన్ కలర్లో వస్తుంది కదా.
ఇలా చక్కగా నీట్గా కలుపుకోవాలి. మనం ఏంటంటే పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎమర్జెన్సీలో ఒక్కొక్కసారి ఫౌండేషన్ అయిపోతూ ఉంటుంది కదా, మనము మేకప్ పౌడర్ వేస్తూ ఉంటాము, తర్వాత ఫౌండేషన్స్ రాస్తూ ఉంటాము. అవి వాటితో పని లేకుండా చక్కగా ఇలా ఫేస్ మీద రాసారనుకోండి, ఫేస్ అనేది చాలా అందంగా కనబడుతుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసాం కదా, ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన దాన్ని చక్కగా ఒకసారి బౌల్లో వేసి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకొని ఒక టూ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ అలా బయట పెట్టేసి మనం చక్కగా ఉన్నామంటే చక్కగా ఆరిపోతుందన్నమాట. ఆరిపోయిన తర్వాత చూపిస్తాను మీ అందరికీ. చాలా బాగా పనిచేస్తుంది ఇది. చక్కగా మనం బయట నుంచి ఎమర్జెన్సీలో మనము పార్టీస్కి వెళ్ళేటప్పుడు చాలా నీట్గా రెడీ అవుతాం కదా, రెడీ అయినప్పుడు చక్కగా ఇలా రెడీ చేసుకొని మంచిగా ఫేస్కి పెట్టుకున్నాం అనుకోండి, చాలా గ్లోగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. ఇలా చేసిన తర్వాత ఎండ ఇది మనం ఇలా పెట్టిన తర్వాత చుట్టంతా కూడా ఎండిపోవాలన్నమాట బాగా. ఇలా అంతా చేసిన తర్వాత చక్కగా నీట్గా ఎండుతుంది అనమాట. ఎండిపోయిన తర్వాత అప్పుడు చక్కగా ఇది మనకి చాలా బాగా కనబడుతుంది. చూసారా, ఇప్పుడు మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా తీసి చూపిస్తాను, చూసేయండి. న్యాచురల్గా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏదైనా సరే, మేకప్ పౌడర్ అయినా సరే ఏదైనా మనము ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేయండి. ఒకసారి ట్రై చేయైతే చూడండి, డిఫరెంట్ మీకే కనబడుతుంది. చక్కగా మనం ఇంట్లో మనము ఫేస్కి వాడుతూ ఉంటాం కదా పౌడరు, అది ఏ పౌడర్ అయినా పర్వాలేదండి. చక్కగా ఇంట్లోనే పౌడర్తో చక్కగా ఇలా రెడీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూడండి ఇలా ఎండిపోయింది కదా మొత్తం. ఇలా స్పూన్తో కానీ ఏదైనా తీసామంటే చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇలా మొత్తం వచ్చిన తర్వాత ఇలా వచ్చింది కదా, చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు చేతి మీద రాసి కొంచెం తీసుకొని ఇంకా కొంచెం బాగా ఎండాలి. నేనేంటంటే కొంచెం చూపి చూపించడం కోసం ఇదిగోండి చూసారా, డిఫరెంట్ మీకే తెలుస్తుంది. చూసారా, రాసిన దగ్గర రాయని దగ్గర చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, అంత బాగా గ్లో వస్తుంది మన స్కిన్. నెక్స్ట్ టైం మీరు కూడా అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, చాలా గ్లోగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, మీకే డిఫరెంట్ చూపిస్తున్నాను. ఇలా ఒక చిన్న కాఫీ పౌడరు అలాగే మనం ఇంట్లో వాడే ఏ పౌడర్ అయినా సరే చక్కగా వేసి ఇలా నీట్గా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ని తీసుకోవాలి. ఇది వాటర్లో బాగా మిక్సీ కడిగేసుకొని చక్కగా ఇది మొత్తం కూడా పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎప్పుడైనా బీట్రూట్ని మనము ఇంట్లో వాడేటప్పుడైనా సరే ముందే బీట్రూట్ని వాష్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా చెక్కు తీయాలన్నమాట. చెక్కు తీసిన తర్వాత అస్సలు కట్ చేయకూడదండి. ఇలా మొత్తం అంతా తీసేసి చక్కగా ముక్కల కింద కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. మనకి ఏంటంటే ఇలా చేయడం వల్ల మనకి ప్యూర్ జ్యూస్ వస్తుందన్నమాట. బీట్రూట్ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఇది మనందరికీ చాలా తెలుసు. కానీ ఏంటంటే బీట్రూట్ వల్ల మనకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి, ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. అయితే అది చూపిస్తాను మీకు. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక టీ స్ట్రైన్లో వేసి చక్కగా జ్యూస్ తీసుకోవాలండి. మనకి చాలా చక్కగా జ్యూస్ అనేది అయితే వస్తుంది. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇది పిండిన తర్వాత మనం దీన్ని వేస్ట్గా కూడా పడేయకూడదు, చక్కగా ఫేస్ స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. అలా అంతా జ్యూస్లా తీసేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఇలా మొత్తం అంతా తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఐస్ ట్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ ట్యూబ్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఐస్లా గడ్డ కట్టేంత వరకు ఇలా చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా వేసి చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చూసారా ఐస్ ట్యూబ్స్ లాగా ఎంత బాగా రెడీ అయిపోయాయో. చక్కగా దీన్ని మన ఫేస్ మీద జెంటిల్గా స్క్రబ్ చేసుకోవడం వల్ల మన ఫేస్ అనేది హైడ్రేట్గా ఉంటుంది. అలాగే ఫేస్ అనేది పిగ్మెంటేషన్, అలాగే ఫేస్ గ్లోనెస్ ఏం కూడా చాలా బాగుంటాయి. ఇలా తీసుకుని చక్కగా ఫేస్కి ఈ విధంగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్ చేసుకోవడం వల్ల మన ఫేస్ అనేది చాలా గ్లోగా కనబడుతుందండి. ఎంత బాగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది. పిగ్మెంటేషన్ అలాగే గ్లోనెస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. జెంటిల్గా మనం ఫేస్ మీద స్క్రబ్ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది చక్కగా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే మీరు ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. బీట్రూట్ని చక్కగా మనం ఫేస్ మీద రాసుకుంటే ఫేస్ మీద ఉన్న బ్లాక్ డాట్స్ కూడా పోతాయి. అలాగే ఇలా రోజుకు ఒకసారైనా చేస్తూ ఉండాలి. ఒక వన్ వీక్ చేయడం వల్ల ఫేస్ అనేది చాలా నీట్గా అందంగా కనబడుతుంది. చూసారా? నచ్చిన వాళ్ళైతే ట్రై చేయండి.
ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది శారీస్ తెచ్చుకుంటాం కదా, పట్టు శారీస్ కానీ అలా ఏదన్నా శారీస్ కొన్నప్పుడు మనం వాటికి ముడులు వేస్తూ ఉంటాం. సాధారణంగా ఏంటంటే ముడులు వేయాలంటే మనం పినిస్ పెట్టి ఇలా తీస్తున్న కొద్దీ మనకి ఏంటంటే పినిస్తో కాస్త దూరం ఎక్కువ లాగుతున్న కొద్దీ టైం ఎక్కువ పడుతూ ఉంటుంది కదా. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీకు కనబడుతుందా? దాన్ని బట్టి మనం చక్కగా ఇలా తీసామనుకోండి, ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా అసలు చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా వస్తాయి. చూసారు ఎంత బాగా వస్తున్నాయో, అది ఇలా వచ్చేస్తాయి. దాన్ని పట్టి లాగేస్తే సరిపోతుంది. ఎన్ని రోజు మొత్తంలో ఎన్ని చీరలైనా మనం వేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇది మనకి బయట ట్వంటీ రూపీస్కి అట్లా దొరుకుతుంది అనమాట సూది. తర్వాత ఇలా మొత్తం అంతా తీసుకున్న తర్వాత ఇలా దువ్వెనతో ఒకసారి దువ్వుతూ ఉండాలి. దువ్విన తర్వాత చక్కగా ముళ్ళు వేసుకుంటూ రావాలండి, చాలా బాగుంటుంది. ఇలా మీకు తొందరగా ఈజీగా అయ్యే ప్రాసెస్ చూపించాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా వర్కౌట్ అయింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మొత్తం ఇలా దువ్వాలి చూసారా, చిక్కులు ఏదైనా ఉన్నా కూడా పోతాయి. శారీకి మనమే అంతటా మనమే చక్కగా ఇలా కుచ్చిల్ని వేసుకోవచ్చు. చూసారా, కొన్ని కొన్నిగా తీసుకుంటూ చూడండి ఎంత బాగా వచ్చాయో ముళ్ళు. చక్కగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయా సరే చక్కగా ఇలా ముళ్ళు మనంతటా మనమే వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే like and share, subscribe. Thank you.